నమస్కారమ్మా. అమ్మా, ఈరోజు అనంతపురం టౌన్ వాస్తవ్యులు గౌరవనీయులు సహృదయ సేవా సమితి అధ్యక్షులు బాలకృష్ణ గారు, అలాగే వారి ధర్మపత్ని శ్రీమతి శ్రీలత గారు, అలాగే ఈ పుణ్య దంపతుల కుమార్తె చిన్నారి కీర్తిక పుట్టినరోజు శుభ సందర్భంగా నేడు గౌరవనీయులు బాలకృష్ణ గారు, అలాగే వారి ధర్మపత్ని శ్రీమతి శ్రీలత గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి అనంతపురం పట్టణంలోని ఆజాద్ నగర్లో ఉన్నటువంటి మన ఆదరణ సేవా హోం నందు అన్నదాన సేవని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కీర్తిక ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆమెకి మనమందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేద్దాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Keerthika. Keerthika ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, తను మంచి విద్యని అభ్యసించి గొప్ప ఉద్యోగాన్ని సంపాదించి తన వరకు తాను కూడా ఇటువంటి సామాజిక బాధ్యతలు మరెన్నో నెరవేరుస్తూ వారి తల్లిదండ్రులకి అలాగే వారి కుటుంబ సభ్యులకి మంచి పేరు ప్రతిష్టలు ఆమె తీసుకొని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వారి పుట్టినరోజు శుభ సందర్భంగా అన్నదాన సేవ ఏర్పాటు చేసినటువంటి వారి తండ్రి గారు బాలకృష్ణ గారికి, తల్లిగారు శ్రీమతి శ్రీలత గారికి ధన్యవాదాలని తెలియజేస్తూ ఆ అన్నపూర్ణాదేవి కృప వీరి కుటుంబ సభ్యుల పట్ల ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెని కూడా స్మరించుకుందాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం నేటి దాతలు గౌరవనీయులు బాలకృష్ణ గారి కుటుంబ సభ్యుల పట్ల ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుమార్తె కుమారి కీర్తికకు పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ అన్నదాన సేవని ప్రారంభిస్తున్నాం. ధన్యవాదాలు.